నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
దక్షిణాది రాష్ట్రాలపై కేంద్రం చిన్న చూపు ఎందుకు? కుటుంబ నియంత్రణ, మెరుగైన సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినందుకు శిక్షిస్తారా? జనాభా ప్రాతిపదికన కేంద్రం చెయ్యాలి అనుకుంటున్న నియోజకవర్గాల విభజన కరెక్ట్ కాదు. దీన్ని దక్షిణాది రాష్ట్రాలన్నీ కలిసికట్టుగా ఎదుర్కోవాలి. మా ప్రభుత్వ హయాంలోనే తెలంగాణలోని మూసికి పునర్వైభవం తీసుకొస్తాం. దేశంలోనే కుల గణన చేపట్టిన ఏకైక రాష్ట్రం తెలంగాణ అంటూ దానికి సంబంధించిన ఫిబ్రవరి నాలుగు తెలంగాణ సామాజిక న్యాయ దినోత్సవంగా ప్రకటించిన ప్రభుత్వం మాది అంటూ కేరళలో Mathrubhumi international festival of letters సదస్సులో పాల్గొన్న revanth reddy కేంద్రానికి స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చారు. దక్షిణాది రాష్ట్రాలపై కేంద్ర ప్రభుత్వం చిన్న చూపు చూస్తోందంటూ cm revanth reddy మండిపడ్డారు. దశాబ్దాల పాటు కుటుంబ నియంత్రణ విధానాలు పాటించి మెరుగైన సంక్షేమ కార్యక్రమాలను దక్షిణాది రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. అలాంటిది దక్షిణాది రాష్ట్రాలను శిక్షించాలంటూ కేంద్రం చూస్తోంది. అందులో భాగంగానే జనాభా ప్రాతిపదికన పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన చేపట్టాలని అనుకుంటోంది. కేంద్రం తీరును దక్షిణాది రాష్ట్రాలన్నీ కలిసికట్టుగా ఎదుర్కోవాలి అని పిలుపునిచ్చారు. ఒకే దేశం ఒకే ఎలక్షన్ అనేది ఒకే వ్యక్తి ఒకే పార్టీ విధానమని ఇదే ప్రధాని నరేంద్ర మోదీ రహస్య ఎజెండా అంటూ ఆయన ఆరోపణలు గుప్పించారు. కేరళలో తిరువనంతపురంలో మలయాళీ దినపత్రిక మాతృభూమి ఏర్పాటు చేసిన Mathrubhumi international festival of letters సదస్సులో cm revanth reddy ప్రసంగించారు. రాజ్యాంగం ప్రసాదించిన హక్కులను, గ్యారంటీలను రక్షించుకునేందుకు దక్షిణాది రాష్ట్రాలు చేతులు కలపాలంటూ పిలుపునిచ్చారు revanth reddy. తెలంగాణ రైజింగ్ అనేది నినాదం మాత్రమే కాదు, అది తెలంగాణ ప్రజలందరి స్వప్నం. తెలంగాణను భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యుత్తమంగా నిలపాలని మేము ఆకాంక్షిస్తున్నామంటూ చెప్పారు. సమగ్ర కులగణన సర్వే చేసిన తొలి రాష్ట్రం తెలంగాణ అని, దాన్ని అసెంబ్లీలోనూ ప్రవేశపెట్టామని సీఎం రేవంత్ తెలిపారు. జనాభా దామాషా ప్రాతిపదికన తాము వనరులు సమకూరుస్తామన్నారు. వర్గీకరణ కోసం ముప్పై ఏళ్లుగా మాదిగ సోదరులు పోరాడుతున్నారని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగున అసెంబ్లీ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి వర్గీకరణ కోసం తీర్మానం కూడా చేశామని, ఇక నుంచి ప్రతి ఏడాది ఫిబ్రవరి నాలుగున తెలంగాణ సామాజిక న్యాయ దినోత్సవంగా జరుపుకుంటామంటూ cm revanth reddy వివరించారు. పరిపాలన ఏడాదిలోనే ఎంత మార్పు తెస్తుంది అనేందుకు తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఉదాహరణ అంటూ రేవంత్ పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ తాజా ఆర్థిక సర్వే నివేదిక ప్రకారం అతి తక్కువ ద్రవ్యోల్బణం ఉన్న రాష్ట్రం తెలంగాణ అంటూ చెప్పారు. గ్లోబల్ ఏఐ యూసేజ్ రిపోర్ట్ ప్రకారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగంలో తెలంగాణ ప్రథమ స్థానంలో ఉందని, తలసరి ఆదాయంలోనూ ప్రథమ స్థానంలో ఉన్నామని వివరించారు. తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం మద్దతు ఇవ్వకూడదా? తెలంగాణ ఒక ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థ అయితే అది భారతదేశ వృద్ధికి ప్రయోజనం కాదా అంటూ ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు మద్దతుగా నిలవడం లేదని, ప్రత్యేకించి దక్షిణాది రాష్ట్రాలు, బీజేపీయేతర ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాలకు మద్దతుగా నిలవడం లేదని మండిపడ్డారు cm revanth reddy. మరి ఈ అంశంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.